కర్నూలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పార్టీకి సేవలు అందించిన సోమిశెట్టి వెంకటేశ్వర్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రెండవసారి కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమించిన సందర్భంగా మంగళవారం టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్, కర్నూలు పార్లమెంటు టీఎన్టీయూసీ అధ్యక్షులు నరసింహులు ఆధ్వర్యంలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమిశెట్టి వెంకటేశ్వర్లను శాల్వతో సత్కరించి పూలమాలలు వేసి అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎన్
కూడా మేమంటూ పార్టీకి ఎంతగా పనిచేస్తాం, మేము ఎప్పుడు పిలిచినా పార్టీకి సేవ చేస్తానని చెప్పినటువంటి ఈ యొక్క టీఎన్టీయూసీ వాళ్ళు ఎప్పుడు కూడా, నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా 25 సంవత్సరాలు చేసినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ముందంజలో ఉంటారండి. ఎప్పుడు ఏ పని చెప్పినా మేముంటాం, పార్టీకి అండదండలుగా ఉండి సేవ చేసేదానికి మాకు అవకాశం కల్పించండి వాళ్ళే అడిగి ముందుకు వచ్చి చేసిన సంగతులు చాలా ఉన్నాయి. గత ఎన్నికల్లో కూడా చాలా కష్టపడ్డారు, పనిచేశారు. మీ వంతుగా ఉద్యోగస్తులందరినీ బాగా ఇచ్చేసి అవేర్నెస్ చేసి మంచి ఓట్లు వేయించి తెలుగుదేశం పార్టీ విజయం కోసం మీరు కూడా ముఖ్య పాత్ర వహించినందుకు మీకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్ని వేళలా టీఎన్టీయూసీకి మా అండదండలు ఉంటాయి.